Hi friends, welcome to GSR creative channel. Friends, పొద్దున్నైతే నిద్ర లేపినారు. ఎందుకు లేపినారు అబ్బా అని చూస్తే షాపింగ్ వెళ్ళాలన్నారు ఫ్రెండ్స్. పండగ షాపింగు. ఎక్కడికి వెళ్ళాలా అని అంటే ప్రొద్దుటూరు, కడప వెళ్ళాలన్నారు ఫ్రెండ్స్. రెండు చోట్ల కుదరదు, ఒక చోటుకు వెళ్దామంటే లేదు వెళ్ళాల్సిందే అన్నారు. అయితే ఎవరెవరు వెళ్తున్నారంటే నేను, మా వైఫ్, మా వదిన, మా ఫ్యామిలీలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే రెడీ అవుతున్నాం చూడండి. అందుకోసం ఉదయాన్నే లేచి చకచక ఎవరి పనులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ముగ్గులు వేయడము, అన్నం చేయడము, మొత్తం ఎవరి పనులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బ్రష్ తీసుకొని ముఖం అయితే కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. మా పాపకు బస్ జర్నీ పడ్దని మా పాపను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో కొంతమంది ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇంటికాడ స్టార్ట్ అయ్యాము మేము ముగ్గురము. బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. పొద్దుటూరు బస్ ఎక్కడుందని వెళ్తున్నాము. బస్సు అయితే రెడీగా ఉంది. ఇదే పొద్దుటూరు బస్సు. బస్సు అయితే ఎక్కుతున్నాము. బస్సు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. బస్ జర్నీ కూడా స్టార్ట్ అయింది. దారిలో అయితే వెళ్తున్నాము. మొత్తానికైతే పొద్దుటూరు అయితే చేరుకున్నాం. కానీ మా వాళ్ళు చేసిన పనికి రూట్ అయితే మర్చిపోయి మధ్యలో దారిలో దిగి ఒక 2 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాము. మొత్తానికి చివరిగా అయితే ప్రొద్దుటూరులో వస్త్రభారతికి అయితే చేరుకున్నాము. మా వాళ్ళు శారీస్ తీసుకోవాలని చాలా ఆతృతంగా వెళ్తున్నారు. షాప్లోకి అయితే చేరుకున్నాం. షాప్ దగ్గరికి అయితే చూడండి, షాప్ అయితే ఇదే. మా వాళ్ళు అయితే చూస్తున్నారు. షాప్లోకి అయితే వెళ్ళాము. చూడండి, శారీస్ అయితే బాగున్నాయి. మొత్తానికి అయితే చివరిగా అయితే షాపింగ్ అయితే పూర్తి చేసినారు. ప్రొద్దుటూరులో బట్టలు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడికి వెళ్దామంటే మా వాళ్ళు ఇంకా కడపకు వెళ్ళాలా అన్నారు. లేట్ అవుతుందేమో, మబ్బు అవుతుందేమో అన్నా, లేదు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అన్నారు. సరే అని చెప్పి బస్ ఎక్కి జర్నీ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. బస్సులో అయితే వెళ్తున్నాము. చివరిగా అయితే మొత్తానికైతే కడపకు అయితే చేరుకున్నాము. కోటిరెడ్డి సర్కిల్ ప్రజెంట్ ఇప్పుడు బస్సు అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్. పాత బస్ స్టాండ్కి చేరుకున్నాము.
పాత బస్ స్టాండ్లో అయితే బస్సు అయితే దిగినాము. ఇక్కడ నుంచి స్ట్రైట్ వైవి స్ట్రీట్కి అయితే వెళ్ళిపోయినాము. వైవి స్ట్రీట్లో అయితే చిన్నపిల్లలకు కావాల్సిన బట్టలు ఉన్నాయని చెప్పి వెళ్ళాము. అక్కడైతే తక్కువకి ఇస్తారని పోతే అక్కడ కూడా ఎక్కువ రేటే ఉన్నాయి. కానీ మనకు రెండు మూడు షాపులు తిరిగి చిన్నపిల్లలకైతే కొన్ని బట్టలు అయితే తీసుకున్నారు. తర్వాత మళ్ళీ మనోళ్ళు గుమ్మగుండకుండా వెళ్తూ వెళ్తూ మధ్యలో మాకు చెన్నై సూపర్ కే కనిపించింది. చెన్నై సూపర్ కేక్ అయితే వెళ్ళాము. చూడండి, చెన్నై సూపర్ కేలు అయితే మొత్తం అందరికీ, చిన్నపిల్లలకు, పెద్దలకు, అందరికీ, స్త్రీలకు అందరికి కావాల్సిన బట్టలు అయితే ఉన్నాయి. మా వాళ్ళు అయితే ఈ చెన్నై సూపర్ కేలను సగం టైం అంతా ఇప్ చేసినారు. చూడండి, చెన్నై సూపర్ కేలో కూడా బట్టలు అయితే సూపర్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మా వాళ్ళు ఇంటికి వెళ్దాం పదండి, టైం 6 అవుతుందంటే వినకుండా విశాల్ మార్ట్కి అయితే తీసుకువెళ్ళారు. విశాల్ మార్ట్లో అయితే సూపర్గా ఉన్నాయి. చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు, పుస్తకాలు, మొత్తం దుస్తులు, చిన్నలకు పెద్దలకు సరుకులు మొత్తం అన్నీ అయితే మనకు ఈ విశాల్ మార్ట్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి, బొమ్మలు, ఆట వస్తువులు మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రకరకాల బొమ్మలు బాగా ఆకర్షిస్తున్నాయి. పిల్లలకు కావాల్సినటువంటి స్కూల్ సామాన్లు, బ్యాట్స్, పుస్తకాలు, పెన్నులు. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలకు బట్టలు, ఇక్కడ షూస్, చెప్పులు, అన్ని రకరకాలు మొత్తం అన్ని మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. విశాల్ మార్ట్లోకి వెళ్తే మనకు కావాల్సిన అన్ని తెచ్చుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్టలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే ఈ విశాల్ మార్ట్లోనే 7 వరకు షాపింగ్ చేసినారు ఫ్రెండ్స్. మొత్తం చూడు, పిల్లోస్ ఉన్నాయి, మనకు కావాల్సిన కలర్స్లలో ఉన్నాయి బాగా. మొత్తం మనకు కావాల్సిన రగ్గులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఏ డిజైన్ కావాలంటే మొత్తానికైతే కడపలో బస్ ఎక్కి వేంపల్లికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరినాము. నేనైతే ఫుల్ అలసిపోయినా ఫ్రెండ్స్ వీళ్ళు చేసిన పనికైతే. ఇంకా ఇంటికైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే అలసిపోయి తెచ్చుకున్న మొత్తం బట్టలన్నీ ఆడ ఇంట్లో వేద్దాం అనుకునే లోపల మా వాళ్ళకైతే ఇచ్చేసా ఫ్రెండ్స్. Bye friends.